నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. మెదక్ జిల్లా బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు నామినేషన్ దాఖలు చేశారు. అభ్యర్థి రఘునందన్ రావు మాట్లాడుతూ మోడీ ఆశీస్సులతో మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేశాను, జిల్లాకు సేవ చేసే అవకాశం కల్పించాలి, నా నామినేషన్ పత్రాలను అయోధ్య రామ మందిరంలో పెట్టి ఆశీస్సులు పొందారు, డబ్బు కట్టలతో, అధికార దుర్వినియోగంతో కొందరు గెలవాలనుకుంటున్నారు, రెండు దశాబ్దాలుగా మెదక్ సమస్యలపై పోరాడాను, ధన బలానికి జన బలానికి మధ్య జరుగుతున్న పోరు, మెదక్ ప్రజల గొంతుకగా ఉంటూ నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి రావడం ఖాయం. బీజేపీ ర్యాలీకి గోవా సీఎం ప్రమోద్ సావంత్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డిలు అతిథులుగా వస్తున్నారు. ప్రజలందరూ నాపై నమ్మకం ఉంచి నాకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి హాజరయ్యారు.
ఒక నిమిషం, fifth person Godavari. If you give us the five minutes time, I will. రెండు బండ్లు పంపారా?
కబండి.
లోపలికి ఐదుగురు అవుతారు, కానీ మా అడ్వకేట్లు స్టూడెంట్ వీళ్ళందరినీ పంపారు. జరిగింది వెహికల్ పంపారు. బండి ఎక్కువ ఎందుకంటే ఒక్కరు కూడా ఎక్కువ తీసుకుంటారు.
ఏ వెనకరా, వెనక కోసం అందరు వస్తారు కదా. ఏ బాబు.
భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఆదేశాల మేరకి ఈరోజు భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. ఈ జిల్లా ప్రజానీకానికి సేవ చేసేటువంటి అదృష్టాన్ని, సేవ చేసేటువంటి అవకాశాన్ని కల్పించమని నేను ఈ సందర్భంగా మెదక్ జిల్లా మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా ఈ సందర్భంగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. రాముడి మందిరం అయోధ్య లోపల రామ మందిర నిర్మాణం పూర్తయిన తర్వాత మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నటువంటి సందర్భంలో మొదటిసారి నేను నా నామినేషన్ పత్రాలను తీసుకొని వెళ్ళి ఆ బాలరాముని పాదాల చెంత పెట్టి ప్రజల ఆశీస్సులు, ఆ రాముడి అండదండలతోటి ఈ ఎన్నికల యుద్ధాన్ని నేను గెలవాలని అనుకుంటుంటే కొన్ని స్వార్థపర శక్తులు, డబ్బులు, అధికారం, వాటిని దుర్వినియోగం చేసి గెలవాలనుకుంటా ఉన్నారు. ప్రజాబలంతో, ఆ రాముడి ఆశీస్సులతోటి రఘునందనుడు మెదక్ పార్లమెంటుని కొట్లాడాలనుకుంటుంటే నోట్ల గట్టలతోటి, అధికార దుర్వినియోగంతో, అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి ఇంకొంతమంది ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు. విఘ్నులైనటువంటి మెదక్ ఓటర్ మహాశయులకి, మా అన్నదమ్ములకి, అక్కాచెల్లెళ్ళకి అందరికీ కూడా నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటి. దాదాపు రెండు దశాబ్దాలుగా ఈ జిల్లా సమస్యల మీద అలుపెరగకుండా పోరాడుతున్నటువంటి నన్ను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి రానున్నటువంటి సందర్భంలో ఆశీర్వదించి పంపినట్లయితే ఇప్పటిదాకా కొనసాగించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని మరింత వేగవంతం చేయడంతో పాటు మెదక్ జిల్లాకి ఒక గుర్తింపుని, మెదక్ పార్లమెంటుని దేశ స్థాయి లోపల గౌరవం పెంచే రీతి లోపల పనిచేస్తాను. కాబట్టి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా ధనబలానికి, జనబలానికి జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో ఆ రాముడి అండతో, ఆశీస్సులతో మీ ముందుకు వస్తున్నటువంటి నన్ను ఆశీర్వదించమని, మందబలం, కండబలం, డబ్బు బలం లేకపోయినప్పటికీ గొంతుతో, నోటితో ప్రజా సమస్యలే నా ఎజెండాగా, వాయిస్ ఆఫ్ the వాయిస్లెస్గా, పేద ప్రజల గొంతుకగా, ఎవరైతే మాట్లాడలేము, చట్టసభలో మా హక్కులు వినబడతలేవని బాధపడుతున్నారో ఆ ప్రజల గొంతుకగా రఘునందన్ని దీవించండి, ఆశీర్వదించండి అని మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. జై హింద్, జై.